ఒక వ్యక్తి ఎలా బతకాలి, ఎలా నేర్చుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ఆచరించాలి, ఎలా పరిస్థితులకు తగ్గట్లు నడుచుకోవాలి, ఎలా సమాజంలో ప్రవర్తించాలి, అంటే ప్రవర్తన వైఖరితో సహా ఒక వ్యక్తి ఆలోచన రక అంటే ఆలోచనాపరమైన విధానాలను కూడా చెప్పేది ఇంటర్నల్ కాగ్నిటివ్ ఎబిలిటీస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంటర్నల్ కాబిలి కాగ్నిటివ్ ఎబిలిటీస్లో ఉన్నటువంటి ఫ్యాక్టర్స్లో చూస్తే ఎనాటమికల్గా చెప్తాను, న్యూరాన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
మన న్యూరాన్స్ ఏం చేస్తాయంటే the brain నుంచి మనం ఇచ్చే ఆలోచన మనం చూసే చూపుకి, వినే చెవికి, అంటే తీసుకునేటువంటి పదార్థాల ద్వారా నాలుక, అంటే ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ని కనెక్ట్ అయ్యి ఉంటాయి.
హ్మ్.
ఈ ఫైవ్ సెన్స్ ఆర్గాన్స్ ఏం చూస్తున్నాయి, ఏం వింటున్నాయి, ఏం తింటున్నాయి, ఏం విషయాలు, అంటే మనం చేసే ప్రతి ఒక్క పనికి కూడా దాని యొక్క ఆలోచన తీసుకునేటువంటి తత్వం.
హ్మ్.
అయితే ఇక్కడ ప్రతిదీ ఏం జరుగుతుంది, సగటు పెద్దలు సైతం బానిసలైపోయారు ఫోన్లకి.
హ్మ్. హ్మ్.
ఫోన్ మీద పెడుతున్నాం, మనం చూసే చూపు నైంటీ పర్సెంట్ ఫోన్కే ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
మనం వినేది వీడియోస్ లేదా వాట్సప్ లేదా ఫేస్బుక్ ఏదో ఒకటి సంథింగ్ వీడియోస్ లేకపోతే shorts అని ఇవని అవని ఏదో ఒకటి చూస్తున్నాం.
హ్మ్.
వినేది యూట్యూబ్లోంచే వస్తుంది, అంటే సారీ ఇన్స్టా ఏదైనా సరే, what not everything social media నుంచి వింటున్నాం, సోషల్ మీడియానే చూస్తున్నాం, సోషల్ మీడియానే మాట్లాడుతున్నాం.
హ్మ్. ఇన్‌స్టాగ్రామ్, Facebook. హ్మ్. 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 హ్మ్.
అంటే జనరల్గా బయట సినారియో ఏదైనా ఒకటి జరిగిందంటే విషయం ఎవరన్నా చర్చించుకునే వాళ్ళం, అది లేదండి.
హ్మ్.
కామెంట్స్ పెడతాకో లేదంటే కనుక అవతల వ్యక్తి చేసిన దాని గురించో మాట్లాడుతున్నాం. సోషల్ మీడియా, సోషల్ మాధ్యమాల్లో వచ్చేటువంటి కంటెంట్ నైంటీ సెవెన్ పర్సెంట్ ఫాల్సే వస్తుంది.